ఇసుక సికింద్రాబాద్ అల్వాల్ రైతు సేవ సహకార సంఘానికి చెందిన భూమిని గుర్తు తెలియని వ్యక్తులు కబ్జాకు యత్నించారు. కొంతమంది వ్యక్తులు తప్పుడు పత్రాలు సృష్టించి కబ్జా చేసేందుకు యత్నించారని అల్వాల్ రైతు సేవ సహకార సంఘ ప్రతినిధులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అల్వాల్ రైతు సేవ సహకార సంఘానికి హకీంపేట ప్రాంతంలో 9 ఎకరాలు కేటాయించగా అందరూ 5.5 ఎకరాలలో వ్యవసాయ సంబంధిత అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్లు తెలిపారు. అయితే మిగిలిన 4 ఎకరాల స్థలం ఖాళీగా ఉండడంతో కబ్జా చేసేందుకు కొంతమంది తప్పుడు పత్రాలు సృష్టించి ఇతరులతో క్రయ విక్రయాలు జరిపించారు. దీంతో సమాచారం అందుకున్న వెంటనే రైతులు ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు దృష్టికి తీసుకెళ్లారు. ఇక కబ్జాకు యత్నించిన నవనీతన్, సుజాత మేరీ అలియన్పై పిఎస్లో ఫిర్యాదు చేశారు. వారిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
రావాల్సిన కారణం ఏంటంటే అందరికీ మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మన అల్వాల్ సొసైటీకి ఏదైతే ఉన్నదో 2097 హకీంపేటలో ఒక సముదాయం ఏర్పరచుకోవడానికి గవర్నమెంట్ నుంచి మనము మన సొసైటీ తరఫున ఖరీదుతో కొనుక్కోవడం జరిగింది
1997.
1997లో. అది గవర్నమెంట్కు మన సొసైటీ తరఫున ఖరీదు ద్వారా, అంటే మనకు అలొకేటెడ్ కాదు లేదా ఫ్రీగా ఇచ్చేది కాదు, అలొకేషన్ ద్వారా ఖరీదుతో కొనడం జరిగింది. ఈ విషయం గతంలో మీకు అన్ని విషయాలు తెలిసింది. కొనుగోలు విక్రయాలు కూడా జరిగిపోయి పొజిషన్కి వెళ్ళిపోయి అసలు ఎవరు ప్రాపర్టీ ఎవరు చేస్తున్నారు ఏందనేది కూడా అసలు మేము షాక్ అయినాం. ఇది కేవలం కూడా మన మైనంపల్లి హనుమంతరావు గారి చొరవతోని వాళ్ళను ఇమీడియట్గా కస్టడీలో తీసుకోవడం జరిగింది, కేసులు పెట్టడం జరిగింది. ఇది పూర్తి ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత ఆ రిపోర్ట్, ఎందుకంటే ఎఫ్ఐఆర్ మీద అయితే నవనీతన్ అనే అతను దీని వెనకాల నుండి టోటల్ ఇది నడిపించినట్టు. ఇవాళ ముఖ్యంగా మీ ముందుకు రావాల్సిన కారణం ఏంటంటే అందరికీ మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మన అల్వాల్ సొసైటీకి ఏదైతే ఉన్నదో 2097 హకీంపేటలో ఒక సముదాయం ఏర్పరచుకోవడానికి గవర్నమెంట్ నుంచి మనము మన సొసైటీ తరఫున ఖరీదుతో